Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మే పన్నెండు తర్వాత భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండి మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత కొనసాగే అవకాశాలు ఉన్నాయని, సాయంత్రం సమయంలో మాత్రం అక్కడక్కడ వాతావరణం మారి ఒక్కసారిగా భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో మే పన్నెండు తర్వాత భారీ వర్షాలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఇటు ఒరిస్సా నుండి కోస్తాంధ్ర మీదుగా రాయలసీమ వరకు ఉపరితల ద్రోణి కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే మే పన్నెండు తర్వాత ఇటు రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. మే పన్నెండు తర్వాత నుండి మే నెలాఖరు దాకా సుమారు పది రోజుల పాటు ఈ అకాల వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో కొనసాగే అవకాశాలున్నాయని, అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఒకవైపు పగలు ఎండలు ఉంటూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో మే నెలాఖరు వరకు ఈ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి మే నెలంతా ఎండలతో పాటు భారీ వర్షాలు కూడా ముంచెత్తే అవకాశాలున్నాయని అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈరోజు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, ఏలూరు, కోనసీమ ఈ జిల్లాలో చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు ఈరోజు అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఈరోజు అక్కడక్కడ ఉరుముతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే రాయలసీమ జిల్లాలో మాత్రం భారీగా ఎండలు కొనసాగుతున్నాయని మే పన్నెండు తర్వాత రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు మే పన్నెండు తర్వాత ముంచెత్తే అవకాశాలున్నాయని అటు రాయలసీమ ప్రజలు మే పన్నెండు తర్వాత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో ఈరోజు అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో ఈరోజు అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు ఈరోజు అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మే పన్నెండు తర్వాత భారీగా వర్షాలు రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణలో పెరిగే అవకాశాలున్నాయని, ఒకవైపు ఎండలు, మరోవైపు భారీ వర్షాలు ఈ మే నెలంతా కొనసాగే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ మే నెలంతా భారీ ఉరుముతో కూడిన వర్షాలు పడే సమయంలో పిడుగులు కూడా పడే అవకాశం ఉందని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కపోత కొనసాగుతూనే సాయంత్రం అర్ధరాత్రి సమయంలో వర్షాలు పడే అవకాశాలున్నాయని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే మే పన్నెండు తర్వాత నుండి మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీగా వర్షాలు పెరిగే అవకాశాలున్నాయని, ఈ వర్షాలు మే నెలాఖరు వరకు కొనసాగే అవకాశం ఉందని అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.